Hi friends, welcome back to my channel. ఇది మా ఆడపడుచు వాళ్ళ house warming ఫంక్షన్కి వచ్చామండి. మొన్న వీడియో పెట్టాను కదా, అది ఇది ఒకటే. ఇది part 2 మాట. అంటే పార్ట్లు పార్ట్లుగా నేను పెడుతున్నాను. కాన్సెప్ట్ అయితే మాకు ఇష్టం అండి భోజనాలు సిట్టింగ్ అయితే. ఇప్పుడు బఫే అనుకోండి, వస్తారు, తింటారు, వెళ్తారు. ఎవరు వచ్చారో తెలీదు, ఏం తిన్నారో తెలీదు. మా కాన్సెప్ట్ ఏంటంటే, మా ఫ్యామిలీలో ఎవరన్నా ఇలాగే ఇష్టపడతామండి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఏం కావాలని అడగొచ్చు, మనమే దగ్గరుండి వడ్డించవచ్చు, ఎవరు వచ్చారో తెలుస్తుంది, ఏం తిన్నారో తెలుస్తుంది. ఎవరు వచ్చినా ఏమంటారండి, హౌస్ బాగుంది. ఆ తర్వాత దేని గురించి మాట్లాడుకుంటారు, భోజనాల గురించి కదా. సో మేమైతే దాని మీద కొంచెం ఫోకస్ చేస్తామండి. వచ్చారా, కడుపు నిండా తిన్నారా, ఎలా ఉందని చెప్పారా. మెయిన్ అయితే మాదైతే కాన్సెప్ట్ ఇది. మా ఫ్యామిలీలో ఎవరన్నా సరే ఇదే మెయిన్ చూసుకుంటాము, వచ్చి కడుపు నిండా తిన్నారా అని. అంతే కదండి, వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఏం చెప్పుకుంటారు చెప్పండి. సో మా ఇది కాన్సెప్ట్తో మేము ఖచ్చితంగా ఇలాగే పెడతాము. దగ్గరుండి చూసుకుంటాము, దగ్గరుండి మాట్లాడతాము. ఎవరు వచ్చారు, ఏం తిన్నారు, వాళ్ళు కడుపు నిండా తిన్నారా లేదా, వాళ్ళ కడుపు నిండా వడ్డించామా లేదా, ఈ కాన్సెప్ట్తో అయితే మేము పెట్టామండి. నేను కూడా వీడియో ఎందుకు తీస్తున్నానంటే లైఫ్ అంతా గుర్తుండిపోవాలి ఇలాంటివన్నీ. హస్తమాను రావు కదండి. ఇదే యూట్యూబ్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే మన దగ్గర ఉంటే డిలీట్ అయిపోతాయి. సో అలా కాదు, లైఫ్ మా పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా ఇదే నేర్చుకోవాలి. ఈ కాన్సెప్ట్తో మేము ఇలా ప్రిపేర్ చేశాను, ఇలా చేసాము. సో నేను కాన్సెప్ట్తో వీడియో కూడా నేను ఇలాగే అప్లోడ్ చేస్తాను. మా కాన్సెప్ట్ గనక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడు మాట, మా తమ్ముడు అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్. చాలా అంటే ఒక్క ఆడపడుచు, తమ్ముడు, మా మరదలు, మా తమ్ముడు ఇలాగేం లేదండి, అందరం కలిసే ఉంటాం. ఏదన్నా ఫంక్షన్ అయితే, ఎవరింట్లో ఫంక్షన్ అయినా మేమందరం కలిసే ఉంటాం. అందరు కలిసే చేసుకుంటాం, అందరం కలిసే ఎంజాయ్ చేస్తాం. తను మా ఆడపడుచు అండి. పెళ్ళిదే house warming. చూసారా వచ్చిన వాళ్ళందరిని ఎలా రిసీవ్ చేసుకుని ఎలా పలకరిస్తున్నారు. దీని గురించేనండి మేము ఇలా పెట్టింది. నాన్ వెజ్ సెక్షన్ వేరే, వెజ్ సెక్షన్ వేరే అన్నమాట. దగ్గరుండి ఏం కావాలని మాట్లాడటం ఇలా అన్నమాట.
మా పిల్లలండి. పిల్లల గోల ఎలా ఉంటుందంటే, మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా ఆడపడుచుకి ఇద్దరు ఆడపిల్లలు, మా తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు. మా మ్యాక్సిమం మా ఇంట్లో వాళ్ళందరికీ ఆడపిల్లలేమాట.
కవర్ చేస్తున్నాను.
చాలా సరదాగా ఉంటుందండి, చాలా సందడిగా ఉంటుంది. మా ఇంట్లో ఒకే ఒక బుడ్డోడు ఉన్నాడండి, ఆడిని కూడా చూపిస్తా ఇప్పుడు మీకు. వాయిస్ బాగాలేదండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఈ వీడియో ఏంటంటే లైఫ్ అంతా మాకు గుర్తుండిపోవాలి అంతే. ఇదిగోండి ఈడే బుడ్డోడు. ఈ బుడ్డోడు మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచోడు, ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, పేరు ఇవాన్. ఆడెన్ని మాటలు చెప్తాడో తెలుసా అండి? అమ్మో, చాలా మాటలు చెప్తాడు ఆడు. మా పాప చిన్నది, మొన్నే 10th అయిందండి, ఇంటర్లో జాయిన్ చేశాను. అన్న చెల్లెళ్ళు, మా తమ్ముడు అండి, ఓన్ బ్రదర్, ప్రశాంత్ పేరు.
ఒరే అమ్మకు ఫోన్ చేయపోయా? చూడండి ఫోను. బాగున్నారా అండి?
వీళ్ళందరూ neighbours, relatives,
బాగున్నారా అండి?
friends, friends family. Life అంతా గుర్తుండిపోతాయండి కొన్ని కొన్ని.
ఇవాన్ హాయ్.
చూడండి వీడి మాటలు చూడండి మీరు.
ఏం తింటున్నావు నాన్న? ఏం తింటున్నావు? హే బిర్యానీ అమ్మ నాకు నేను కూడా వేసుకోనా? నువ్వు పెట్టవా? ఏ నాకు పెట్టొచ్చు కదా పెద్దమ్మకి.
ఆడు పెట్టడంట, నన్నే పెట్టుకోమంటున్నాడు.
పెద్దమ్మకి పెడతావా? నేను కూర్చోనా?
భలే అంటాడండి, ఏంటి పెద్దమ్మా నువ్వు అంటాడు. ఆడికి ఒక బామ్మర్ది ఉన్నాడండోయ్, ఆడిని కూడా చూపిస్తాను మీకు. ఆడిద్దరు బాండింగ్ భలే ఉంటుందండి. ఆడైతే వీడియో కానీ మాట్లాడలేదు, ఆడు కూడా చాలా మాట్లాడతాడంట. చూపిస్తాను, ఆడిని కూడా చూపిస్తాను మీకు. ఇలా ప్రతి ఒక్కరిని కవర్ చేశాను నేనైతే. మా తమ్ముడు మరీ మరీ చెప్పాడు, అక్క ఎక్కడ భోజనాలు మిస్ చేయొద్దు, వీడియో మొత్తం కావాలి నాకు, ఎవరెవరు వచ్చారో తెలియాలి అని.
బాగున్నారా అండి? కోటి గారు ఎలా ఉన్నాయి? డ్యూటీ తీసుకున్నానండి, ఏదో ఒకటి ఉండాలి కదా.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, కోటి గారు వాళ్ళ ఫ్యామిలీ. తిను మా తోటి కోడలు అండి, అంటే మా పెద్దత్తి గారు వాళ్ళ కోడలు లలిత.
ఏం తింటున్నారు తోడు దొంగలు ఇద్దరు?
తను టీచర్, డిపిఎస్లో చేస్తుంది.
ఏం తింటున్నారు?
వాళ్ళ పాప గుంటూరులో చేస్తుంది తను, ఇక్కడ కాదు.
అంతే, ఆ ప్లేట్లో ఇంకేం ఉండవు, చికెన్ ఫ్రై తప్ప, నాకు తెలుసు కదా. నువ్వు పెరగనమా?
ఇదిగోండి ఇవాన్ వాళ్ళ బామ్మర్ది, ఆడనే చూస్తున్నాడు ఆడు. వాళ్ళ డైలాగులు కూడా మీకు వినిపిస్తాను చూడండి,
చెప్పు, హాయ్ చెప్పు. ఎవరు ఇవాన్?
వినండి మీరు.
ఎవరు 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 నానా? బామ్మర్ది ఎక్కడున్నాడు?
బామ్మర్ది అడుగు అక్కడ ఉన్నాడంట.
అవునా బామ్మర్ది?
చూసారా వీళ్ళు ఇంత ఉన్నారో లేదో కానీ అసలు.
నాన్న, బావ ఎక్కడా?
ఇంగోండి.
పిలు. బావ ఎక్కడా? బావని పిలు.
బావా అని పిలవమంటే పిలవలేదు అసలు వాడు. చూస్తున్నాడు కానీ పిలవలేదు. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయండి, అవి కూడా చూడండి. ఆ వీడియోలు ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. భోజనం చేసిన వాళ్ళందరూ సిట్టింగ్ ఇక్కడ అండి, ఫ్యాన్స్ పెట్టి ఇక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. చేసిన వాళ్ళందరూ అంటే ఎప్పుడో కానీ ఫంక్షన్కి కానీ కలుసుకోరు కదండి.
భోంచేసామా? తిన్నామా? ఇప్పుడు అమ్ముతుందా?
సో అలా అని చెప్పి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు. మేము ఎవరు వచ్చారా చూద్దాము, మాట్లాడుకుందాము అనే ఉద్దేశంతో ఆ సిట్టింగ్ సెల్లార్ అండి, కిందది సెల్లార్లో అరేంజ్ చేశారు.
బాగున్నారా అండి?
వీళ్ళు స్టాఫ్ అండి, మా ఆడపడుచు వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ వీళ్ళందరూ పిల్లలు. వీళ్ళు కూడా స్టాఫ్.
మా కష్టజీవి అమ్మని చూసాను కానీ మాట్లాడలేదు ఎక్కడ.
బాగా తెలుసు మాకు, తినైతే చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. మా ఆడపడుచు అండి, తను మా మరదలమాట వెనకాల, మా తమ్ముడు వాళ్ళ వైఫ్. అంతేనండి video. Please like, share and subscribe.